Hi hello friends, welcome back to our channel Munisarada natural vlogs. ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ కోడిగుడ్డు అయితే కలిపి అయితే కూర చేశాను. కోడిగుడ్డు వెజిటబుల్స్లో వేసి ఫస్ట్ టైం కర్రీ చేయడము, ఇంతవరకు అయితే అలా ఎప్పుడూ చేయలేదు. ఎగ్ పులుసు అయితే చేసుకుంటాను కానీ వెజిటేబుల్స్లో యాడ్ చేసి అయితే చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ అయితే 7 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. వాటిని అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉప్పు కారం పసుపు అయితే వేసుకొని అయితే ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా ఫ్రై చేస్తే ఉప్పు కారం అయితే బాగా పడుతుందని చెప్పేసి ముందు అయితే ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ కర్రీ అయితే వేరే వాళ్ళని అయితే చూసి అయితే చేశాను. నాకైతే అంత పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమనిపించలేదు. ఇంకొచ్చేసి స్టవ్ అయితే ఆన్ చేసుకొని మట్టి కుండ అయితే పెట్టుకున్నాను. అందులో అయితే నూనె వేసుకొని ఫస్ట్ అయితే కుండ అయితే బాగా కాలిన తర్వాత అయితే నూనె పోసుకోవాలి. అప్పుడైతేనే కొంచెం తొందరగా ఆయిల్ హీట్ ఎక్కుతుంది, లేదంటే ఆయిల్ హీట్ ఎక్కడానికి చాలా టైం పడుతుంది. తర్వాత అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత వచ్చి అందులో వచ్చి ఉద్దిపప్పు ఆవాలు ఇంకా ఆనియన్స్ అయితే వేసుకొని ఇంకా 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకున్నాను. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అయితే టమోటాలు అయితే వేసుకొని కలుపుకుంటాము. సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకొని అయితే కొంతసేపు అలా కలుపుకోవాలి. తర్వాత ఇంకా ఉప్పు పసుపు ఉప్పు అయితే వేసుకొని బాగా మగ్గనివ్వాలి. టమోటాలు బాగా మెత్తబడే వరకు అయితే మగ్గించుకోవాలి. ఫస్ట్ చిక్కుడుకాయ కర్రీ టేస్ట్ ఎట్లా ఉంటుందో సేమ్ అలానే అనిపించింది, కానీ నాకైతే అంత పెద్ద డిఫరెన్స్ అంటే ఏం అనిపించలేదు. ఎగ్ అయితే యాడ్ చేసుకున్నాం అంతే, ఇంకే అంతకు మించి ఏముందబ్బా అనిపించింది నాకైతే. కానీ వేరే వాళ్ళు చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అన్నారనేసి అయితే సేమ్ టు సేమ్ అలానే చేశాను. ఇంకా టమోటాలు బాగా మగ్గిన తర్వాత అయితే చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసుకొని చిక్కుడుకాయలు బాగా మెత్తపడే వరకు అంటే కొంచెం బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత అయితే ఇంకా కారం వేసుకుంటాం. మూత పెట్టి కొద్దిసేపు అయితే అలానే ఉంచినామంటే చిక్కుడుకాయలు అయితే కొంచెం మెత్తబడతాయి. మెత్తబడిన తర్వాత అయితే ఇంకా ఉప్పు కారం, ఉప్పు అయితే ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి మర్చిపోయినా, కారం అయితే వేసుకొని కలుపుకొని ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కొంచెం గ్రోత్ బాగుంటుంది అనేసి.
ఇప్పుడు వచ్చేసి కారం అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. ఆ కారం అయితే మేము ఇంట్లో తయారు చేసుకున్న కారం అది. యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా కారం కొద్దిసేపు అయితే బాగా కలుపుకోవాలి. అప్పుడైతే కారం వాసన రాకుండా ఉంటుంది. కలుపుకున్న తర్వాత అయితే ఇంకా నీళ్ళు సరిపడినన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. కలుపుకొని వచ్చేసి ఇంకా కూర వచ్చి దగ్గరికి వచ్చే వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇంకా చింతపండు అయితే నానబెట్టుకొని చింతపండు పులుసు అయితే పోసుకుంటాం. చింతపండు అయితే ముందే కొంచెం నానబెట్టిన తర్వాత అయితే ఇంకా చింతపండు కలిపి చింతపండు పులుసు పోసుకొని అది కూడా బాగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి ఫస్ట్. ఉడికిన తర్వాత అయితే ఇంకా ఎగ్స్ అయితే యాడ్ చేస్తాం. ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ ఎగ్స్ని అయితే తీసుకొని ఇంకా ఈ కర్రీలో అయితే వేసుకోవాలి. చింతపండు పులుసు అయితే పోసుకున్నాను. ఇంకొంతసేపు అలానే ఉడకనిచ్చుకుందాం. ముందే అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ అయితే పులుసులో అయితే వేసుకొని కొద్దిసేపు అయితే బాగా ఉడికించుకోవాలి. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ ఎగ్ కర్రీ. ఇంతకీ ఈ చిక్కుడుకాయ కోడిగుడ్డు కర్రీ అయితే ఎప్పుడైనా మీరే ఎప్పుడైనా ట్రై చేశారా, చేసుకున్నారా? తింటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. నేను చేసిన విధానం అయితే కరెక్టా కాదా అనేసి అయితే మీరైతే చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే వేరే వాళ్ళ ద్వారా అయితే ఈ కర్రీ ఎలా చేయాలని తెలుసుకొని అయితే యాజ్ it is చేశాను. మీరు కానీ ఎప్పుడైనా చేసుకొని ఉంటే, ఒకవేళ నేను ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే ఒకసారి మీరు చెప్పండి. Okay friends, bye friends. Subscribe చేయండి ఫ్రెండ్స్. బాయ్.